त्रुशाय मरे महान दिवाय जी मुझे तनों तो प्रज्वलया आन जब बद्धा क्रियत प्रदीप्त जगत प्रस्पक सी चेजो मैं हूँ जब भीरत धनिमिश्रितों तो जगह और उत्पात सिताम्रा अध्येष दूत्ति दिल्वालों के बीच ले जाकर भार प्रवक्त हो रखा मन में सिद्ध सुरासुरेंद्र नमः कुम्भ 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 शूरीना ओम कुम्भ कुम्भ ఆ అయోధ్యాన శ్లోకాలు చదువుకోవాలి పంచభూత్యాలు చెప్పేటప్పుడు చూద్దాం సమయం అంటే సో సో ఈ విధంగా బ్రహ్మదేవుడు ఎప్పుడైతే కూట సాక్ష్యం మొదల చెప్పాడు చెప్పాడో మొదలు పూపు ప్రాణ అనే లక్షణాన్ని తీసేసాడు ఇప్పుడు ఇంత పెద్ద దాండ నాకేసారు ఎంత దాండ చేస్తే అంత బాధ్యత ఇది పుష్పం అనేది బుద్ధి వికసనానికి చెందిన మీరంతా నన్ను అంటే మా శివపురాణంలో ఉన్న విషయాలను మా బుద్ధి వికసించేలాగా చెప్పే ప్రయత్నం చేయండి అన్న బాధ్యతను పూలమా వేసి సాంకేతికంగా చెప్పారు ఇప్పుడు నేను అది వదిలేసి ఏ సినిమాలో కూడా చెప్పాను అనుకోండి నా బాధ్యత నేను సరిగ్గా నిర్వర్తించినట్టు కాదు ఇది విని మీరు ఇంటికెళ్ళి